ఓకే,
టచ్ చేసి.
నమస్తే అండి, నమస్కారం అండి నా వ్యూవర్ అందరికీ. చాలా సంతోషం, మరొక వీడియోతో మీకు వచ్చాను. ఇది కలెక్టర్, నూతన కలెక్టర్, ఖమ్మం పోయే నూతన కలెక్టర్ ఏరియాలో ఈ వెంచర్లో ఉన్నామండి. మంచి బ్రహ్మాండ 198 గజాల ప్లాట్తో మన నూతన ఇల్లు గృహప్రవేశం సిద్ధంగా ఉంది. రండి ఒకసారి లోపల పోయి చూద్దాం, రండి తీసుకోండి. Welcome అండి, welcome welcome, రండి రండి. ఇదండి బ్రహ్మాండమైన ఇల్లు, నూతనంగా నిర్మించబడుతున్నటువంటి ఇల్లు. తూర్పేస్ అండి, మంచి కొలతలు, 36-50 కొలతలతో సైడ్ కార్ పార్కింగ్ వచ్చిందని చూడండి. రెండు కార్లు వేసుకోవచ్చు దీన్ని, రెండు కార్లు వేసుకోవచ్చు బ్రహ్మాండంగా. మంచి అల్ట్రాటెక్ సిమెంట్ కట్టారు, ఐరన్, వైజాగ్ ఐరన్తో, స్టీల్ కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదండి, ఎందుకంటే మా బిల్డర్ అలాంటి వ్యక్తి కాబట్టి. రండి లోపల చూద్దాం, రండి ఒకసారి. ఇది హాల్ అండి, ఇది డైనింగ్ హాల్ అండి, ఇది డైనింగ్ హాల్ అండి. 2 BHK, మీరు గమనించండి, 2 BHK bedroom అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, ఒకసారి చూడండి ఒకసారి. ఇదండి వెస్టర్న్ కిచెన్ అన్నమాట. ఒకసారి కిచెన్ చూద్దాం ఎంత బ్రహ్మాండంగా ఉంది. ఇది వెస్టర్న్ కిచెన్ అండి, ఇప్పుడు వాడుకో ఉన్నటువంటి కిచెన్. ఇది ఎలా ఉంది చూసుకోవచ్చు అండి. ఇది ఒకసారికి మీకు దేవుడి గది లాగా పెట్టుకోవచ్చు, జనరల్గా దేవుడి గది కానీ మనం బాత్రూమ్ లాగా పెట్టుకోవచ్చు. తర్వాత రెండోసారి ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, చాలా పెద్దగా ఉందండి. ఒక్కసారి ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చూడండి, మంచి కొలతలు, 16 x 14, attach bathroom ఉంది, బ్రహ్మాండంగా ఉందండి అటాచ్ బాత్రూమ్ ఇది. ఒకసారి మీరు చూడొచ్చు ఎలా ఉందో. రండి ఒకసారి. ఇక్కడ మనకు 25,000 నుంచి 30,000 దాకా గజం ఉందండి ఇక్కడ ఈ ఏరియాలో. 25 నుంచి 30,000 నూతన కలెక్టర్ ఇక్కడే ఉంది కాబట్టి ఇది కస్టమర్ అంటే మనకు బిల్డర్ ఓనర్ ప్రైస్ అయితే ₹1 కోటి చెప్తున్నారు. నచ్చితే కూర్చొని మాట్లాడతాం. ఓకే అండి, డన్. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల మరిన్ని వీడియోలు తయారు చేసేటప్పుడు నేను సిద్ధంగా ఉంటాను. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. బాయ్.
మళ్ళీ ఒకసారి
మళ్ళీ ఓకే అండి, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్ అండి. మంచి చక్కటి వాతావరణం కట్టినటువంటి ఇల్లు అండి, బ్రహ్మాండంగా ఉంటుంది. 36-50 కొలతలు అంటే అందరికీ తెలిసిందే. 6x6 bedroom పట్టుకోవచ్చు. ఇది ఒకసారి చూడండి ఒకసారి. ఇది ఒకసారికి మనకు ఇది లేటెస్ట్ టెక్నాలజీ కట్టారు. విండోస్ కూడా లేటెస్ట్ టెక్నాలజీ కట్టారు. ఒకసారి మీరు ఆలోచన చేయండి. దీంతో పాటు మనకు బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసరికి బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది కూడా కొలతలు 14 x 16 అండి. మాస్టర్ బెడ్రూమ్ అండి. ఎంత విశాలంగా ఉంది చూడండి. మీకు కావాలనుకుంటే కబోర్డ్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇది ఫెన్సింగ్లో ఉంది కాబట్టి కబోర్డ్స్ కూడా పెట్టుకోవచ్చు అండి. కబోర్డ్స్ ఎలా అంటే అలా పెట్టుకోవచ్చు. సీలింగ్స్ పైన చూడండి ఎంత చక్కగా వేసారో ఆలోచన చేయండి. ఈ ఏరియాలో కూడా మీకు తెలుసో లేదో గజం రేటు 30,000 దాకా ఉందండి. 25 నుంచి 30,000 దాకా ఉంది. ఒకసారి కిచెన్ చూడండి. కిచెన్ ఎలా ఎంత ఎంత బాగుందో చూడండి. అసలు వండర్, what a wonder. Kitchen చూడండి, అది ఏమాత్రం కూడా ఎక్కడ కూడా తగ్గే ప్రసక్తి లేదు. ఇది వచ్చరికి మీకు కావాల్సింది ఏంటంటే ఇది అవుటర్ అండి. వాష్ బేసిన్, వాష్ ఏరియాకి చక్కగా తీసారు చూడండి. అసలు ఊహించలేదు నేనైతే, అంతగా అనుకోలేదు. వాషింగ్ మెషిన్ పెట్టుకోవచ్చు, ట్యాబ్ పెట్టుకోవచ్చు. ఇక్కడ నుంచి ఏరియాకి దగ్గర అండి. మనకు వైర్ రోడ్డు చాలా దగ్గర, నియర్ బైలో ఉందన్నమాట ఇది. ఓకే అండి, చూశారు కదా మా యొక్క వీడియోలు ఎలా ఉందో. మీరు మా వీడియో చూడడం వల్ల మాకు ప్రోత్సాహకరంగా ఉంటుంది, మరిన్ని వీడియోలు చేయడానికి మాకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయాలి, ఇప్పుడు వెంటనే సబ్స్క్రైబ్ చేయాలి. దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.